Good evening friends. 60 సంవత్సరాలు దాటిన తర్వాత ఎలా ఉండాలి? ప్రశాంతంగా జీవించాలంటే డబ్బు లేకపోతే జీవించటం కష్టమే, ఆస్తులు ఉండటం మంచిదా అని అడిగారు కదా! 60 సంవత్సరాలు దాటిన తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళ పెళ్ళిళ్ళు అవుతాయి. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే వాళ్ళకి బాధ్యతలు ఉంటాయి కాబట్టి ఇంక అక్కడి నుంచి మీ గురించి వాళ్ళు పట్టించుకున్నంత తీరిక వాళ్ళకు ఉండదు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు వాళ్ళు ఉంటారు. అప్పుడు మీరు ఆస్తులు సంపాదించినా, ఇల్లు సంపాదించినా, ఇంకా ఏమైనా సంపాదించినా వాళ్ళు అవన్నీ గొడవ పెట్టుకొని పంచుకుంటారనమాట. వాళ్ళకి ఎక్కువ ఇచ్చావు, వీళ్ళకి తక్కువ ఇచ్చావని. వాళ్ళకి ఎక్కువ ఇచ్చావు, వీళ్ళకి తక్కువ ఇచ్చావని. పిల్లలు తల్లిదండ్రులు పిల్లల్ని అందరిని సమంగా చూడటం కష్టం. ఎందుకంటే కొంతమంది తెలివి కల పిల్లలు బాగా సంపాదించుకుని ఉద్యోగాలు సంపాదించుకుంటే, కొంచెం తెలివి లేని వాళ్ళు కొంచెం వెనకబడి ఉంటారు. వాళ్ళకి కొంచెం తల్లిదండ్రులు ఏదైనా సపోర్ట్ చేస్తే మిగతా వాళ్ళు ఒప్పుకోరు. తల్లిదండ్రుల ఆస్తి అందరూ సమభావంతో రావాలని ఒక ఇదితో అక్కడ గొడవలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. అప్పటి నుంచి కష్టాలు మొదలవుతాయి. చిన్నప్పుడు ఒక తల్లిదండ్రులు పిల్లల్ని ఎంతో హ్యాపీగా, ఆనందంగా బాగా చూసుకుంటారు. కానీ వృద్ధాప్యంలోకి వచ్చిన తల్లిదండ్రులు మటుకు పిల్లలు చూసుకోవడానికి కుదరదు. ఎందుకు కుదరదు అంటే అది అంతే. వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి, వాళ్ళ పిల్లలు వాళ్ళ వాళ్ళ భవిష్యత్తుని ఎలా చక్కదిద్దాలనే ఆలోచనలో వాళ్ళు ఉంటారు కాబట్టి. అప్పుడు తల్లిదండ్రులుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది? నా పిల్లలే కదా మొత్తం నన్ను చూసుకుంటారని చెప్పి మొత్తం ఆస్తులన్నీ సంపాదించి వాళ్ళకి పంచిచ్చేస్తే తర్వాత మిమ్మల్ని చూసే వాళ్ళు ఉండరు. ఇలా 60 సంవత్సరాలు దాటిన తర్వాత ఇలా హ్యాపీగా భార్యాభర్తలు వాకింగ్ చేసుకుంటా చూడండి ప్రశాంతంగా రైల్వే స్టేషన్లో.
ఇవాళైతే చాలా ప్రశాంతంగా ఉంది, ఎవ్వరు లేరు, అందుకని చెప్పి కూర్చున్నాం కాసేపు స్టేషన్లో.
ఇలా కూర్చోవాలంటే దీనికి ఒకటే మార్గం అండి. మీరు వయసులో ఉన్నప్పుడే ఏదన్నా దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టుకోండి. అవి పిల్లలకి చెప్పొద్దు మీరు. అవి చెప్తే మీకు భవిష్యత్తు గందరగోళం అయిద్ది. ఒక అతను ఏం చేశాడంటే ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. బాగా చదివించాడు. అతను ఎంప్లాయీ, బాగా డబ్బులు వస్తున్నాయి, జీతం బాగా వస్తుంది, ఆస్తులు కొనేసుకుంటూ ఉన్నాడు. పిల్లలు పెద్ద అయ్యేటప్పటికి ఆస్తులు రేట్లు పెరిగిపోయినాయి. బాగా ఇల్లు కట్టాడు, 2-3 ఇల్లు కట్టాడు. ఎక్కడ పెట్టినా స్థలాలు సంపాదించుకున్నాడు. అతను ఏం చేశాడంటే పిల్లలు బాగా సెటిల్ అయిపోతే నా జోలికి రాలే అనుకున్నాడు. బాగా కష్టపడ్డాడు. పిల్లవాడు కొడుకుని అమెరికాకి వెళ్ళి పెద్ద జాబ్ చేస్తున్నాడు, పెళ్లి చేసుకున్నాడు, బాగా ఉన్నాడు. ఈ కుటుంబ కథా చిత్రాలు ఎలా ఉంటాయంటే మామూలు సాధారణమైన కుటుంబాల్లో ఇంకా నేను వృద్ధాప్యంలో హ్యాపీగా ఉండొచ్చు అనుకున్నాడు. కూతురు పెళ్లి చేశాడు, పెద్ద కూతురు పెళ్లి చేశాడు, చిన్న కూతురు పెళ్లి చేశాడు. అందరు సెటిలే, అందరు కోటీశ్వరులే. ఇంతమంది కోటీశ్వరులైనా కానీ ఆ తండ్రి ఆస్తి కోసమే ఆశపడ్డారు. ఈ లోపల ఏం జరిగిందంటే సాఫీగా హ్యాపీగా సాగిపోతున్న జీవితంలో అతను రిటైర్మెంట్ అయ్యాడు. రిటైర్మెంట్ అయిన కొన్ని రోజులకు భార్య చనిపోయింది. భార్య చనిపోయాక ఏం చేశాడు అతను? అతనికి ఎవరో ఒకరు అన్నం వండి పెట్టేవాళ్ళు కావాలి కదండి. ఎవరైనా అన్నం వండి పెట్టడానికి ఎవరైనా తీసుకొచ్చుకుంటే ఈ బంధువులు వాళ్ళకి అతనికి ఆమెకి అక్రమ సంబంధాలు అంటగడుతున్నారంట. అంటగడుతుంటే ఇంక ఎందుకు వచ్చిన తలకాయ నొప్పులు అని చెప్పి ఇంకా అతను తిండికి ఇబ్బంది కదా, కొడుకు ఎక్కడో విదేశాల్లో ఉన్నాడు, కూతుర్లు పెళ్ళి సిటీస్లో ఉండారు. ఇప్పుడు ఇతనికి ఎవరు తిండి వండి పెట్టాలి? ఆ సందర్భంలో అతను ఒక ఆమెని పెళ్లి చేసుకోవడం జరిగింది. అది పిల్లలకు నచ్చలేదు. ఎందుకంటే మా తండ్రి ఈ ఆస్తి మళ్ళీ అతని పేరు మీద ఉన్న ఆస్తి వాళ్ళకి వెళ్ళిపోయిద్దని వాళ్ళు ఇంకా తండ్రితో గొడవలు పడటం మొదలుపెట్టారు. బంధువులందరూ ఆ తండ్రి అతని మీద ఉన్న గొడవ మీద బంధువులు, అత్తమామలు అంటే బావమరుదులు వీళ్ళంతా వాళ్ళ కొడుకుని రెచ్చగొట్టి అమెరికాలో లక్షణంగా ఉద్యోగం చేసుకుంటూ లక్షల్లో, కోట్లలో సంపాదించుకున్న అతన్ని, అక్కడుంటే కోట్లు సంపాదించుకునేవాడు అతను. ఈ ఈ అసూయతో వీళ్ళు ఏందా ఎన్ని రోజులు విదేశాల్లో ఉంటే ఇక్కడ మీ నాన్న దారి తప్పాడు. నువ్వు ఇండియాకొచ్చేసి ఇక్కడ ఏదో ఒక మీ నాన్న ఇచ్చిన ఆస్తులతో ఏదైనా వ్యాపారం చేసుకోమని కొడుకుని రెచ్చగొట్టారు. అతను కొడుకు వీళ్ళు చెప్పింది నిజమే అని చెప్పి ఇండియాకొచ్చేసి ఇంక వాళ్ళ నాన్న ప్రశ్నించి నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఆస్తులన్నీ రాపిచ్చేసుకున్నాడు. కూతుర్లకి పెళ్ళిళ్ళు చేశాడు. వాళ్ళు గొప్పగా స్థిరపడిపోయారు. అన్నీ రాపిచ్చేసుకొని ఇంక అతను ఆ ఆస్తులుంటే మంచిది కాదని చెప్పి మొత్తం అమ్మేసేసాడు. అమ్ముకున్నాడు. ఇంక ఇప్పుడు ఈ తండ్రి పరిస్థితి ఏంది చెప్పండి? ఇంక ఈ తండ్రి వేరే వివాహం చేసుకున్నాడు కదా! ఇంగా ఇయన్నీ వాళ్ళు సెటిల్మెంట్ చేసేటప్పుడు అతను కొద్దిగా స్థలంలో ఇది నాకు ఇచ్చేసేయండి. ఇంక మీకు నాకు సంబంధం లేదని చెప్పి రాపిచ్చుకొని కొడుకు చేత, కూతుర్ల చేత అతను వివాహం అంతకుముందు మామూలు సంబంధం ఉన్న వ్యక్తితో వివాహం చేసుకున్నాడనమాట. ఇప్పుడు అతను హ్యాపీగా ఎందుకు బతుకుతున్నాడంటే అతనికి పెన్షన్ వస్తది. పెన్షన్ వస్తది. ఆస్తులన్నీ పిల్లలు లాగేసుకున్నా ఉద్యోగ భద్రత ఉంది. మరి లేనోళ్ళ పరిస్థితి ఏంది? అతనికంటే పెన్షన్ వస్తుంది కాబట్టి, ఆ పెన్షన్ చనిపోయేదాకా వస్తది కాబట్టి, అతనికి ఆ వచ్చే పెన్షన్‌తో జరిగిపోయిద్ది. ఇంక లేనోళ్ళ పరిస్థితి ఎలా ఉంటది? 60 సంవత్సరాలు దాటినోళ్ళది. ఈ ఉద్యోగం లేనోళ్ళ పరిస్థితి చాలా ఇబ్బందులుగా ఉంటది. చాలా బాధగా ఉంటది. ఏ ఏ మనం దగ్గర డబ్బున ఉండాలి. డబ్బనేది లేకపోతే ఆస్తులనేదైతే కూడిపెట్టవు. ఒక వయసు అయిపోయిన తర్వాత పిల్లలు లాగేసుకుంటారు. డబ్బు, బంగారం ఉంటే బంగారం కూడా లాగేసుకుంటారు. మనం చేయాల్సిందంటే పిల్లల్ని ప్రయోజకులు చేశాం కాబట్టి ప్రయోజకులను చేయాలి ప్రతి ఒక్క తల్లిదండ్రి. బతకడానికి చదివించాలి. ఏదో ఒక వర్క్ నేర్పాలి. వివాహాలు కూడా చేయాలి, మన ధర్మం అది. ఇంకా ఆ తర్వాత వాళ్ళ గురించి ఆలోచన చేస్తాం మనవళ్ళు, మనవరాళ్ళు అనుకుంటా ఉంటే ఇంక వృద్ధాప్యం అనేది ఇంకేముండదు. అది చాలా నరకప్రాయమైద్ది. లాస్ట్‌కి ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళు బిజీ లైఫ్‌లో వాళ్ళుంటారు. వాళ్ళని తప్పు పట్టడానికి మనకా తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి సరిపోతాయి కాబట్టి. వృద్ధాప్యంలో ప్రశాంతంగా బతకాలంటే తల్లిదండ్రులు డబ్బు ఉంచుకోవాలి దగ్గర. ఎందుకంటే ఉద్యోగం లేనోళ్ళ పరిస్థితి నేను చెప్పేది. ఉద్యోగం ఉంటే ఉద్యోగం కోసం వచ్చే పెన్షన్ కోసమైనా ఎవరో ఒకరు చూస్తారు. అతనికి ఇప్పుడు నేను చెప్పిన కథలో అతనికంటే పెన్షన్ వస్తుంది కాబట్టి కొడుకు ఆస్తి మొత్తం కాజేసినప్పటికి కూడా కూతుర్లు ఎవరు కూడా ఇప్పుడు కొడుక్కి ఆస్తి ఇచ్చామని చెప్పి కూతుర్లు ఎవరి దగ్గర రానియట్లేదు. అంటే చిన్న కూతురు దగ్గరికి పోతే పెద్ద కూతురికి ఎక్కువ ఇచ్చావని, పెద్ద కూతురు దగ్గరికి పోతే కొడుక్కి ఇచ్చావని ఇట్లా ఒకళ్ళ మీద ఒకళ్ళు లొద్దు పెట్టుకొని అతను ఎవరి దగ్గర రానియట్లేదు. అయినప్పటికీ అతనికి పెన్షన్ ఉంది కాబట్టి హ్యాపీగా బతుకుతున్నాడు ఇంకో పెళ్లి చేసుకొని. అతని వయసు 72 సంవత్సరాలు నేను చెప్పి అతని వయసు. ఎందుకంటే అతనికి ఉద్యోగ భద్రత ఉంది కానీ మరి భద్రత లేని వాళ్ళ పరిస్థితి ఏందండి? భద్రత లేని వాళ్ళకి కాస్త కూస్త డబ్బులు ఉండాలి. లేకపోతే పిల్లలు పట్టించుకోరు. ఎందుకంటే పిల్లలు పట్టించుకోరంటే వాళ్ళు ఇద్దరు కూతుర్లు, ముగ్గురు కూతుర్లు, ఒక కొడుకున్నారనుకో, ఆ కొడుకు చిన్నప్పుడంతా బాగానే ఉంటాడు. పెళ్లి అయ్యేదాకా బాగానే ఉంటాడు. వాడికి పిల్లలు పుట్టిన తర్వాత నీ కూతుర్లతో నీకు సంబంధాలు ఉండకూడదని గట్టి కండిషన్ పెడతారు. అంటే బంధాలు తెంచేస్తారనమాట. అప్పుడు ఆస్తుల కోసం.
ఆస్తుల కోసం బంధాలు తెంచేస్తారు.
ఇంకా తర్వాత ఈ ముగ్గురు అక్కల చెల్లెళ్ళుంటే ఈళ్ళకి కూడా ఒకళ్ళ మీద ఒకరు క్రోధం. అంటే ముగ్గురు సమానంగా ఉండరు కదా! ఒకళ్ళకి పిల్లలు సంతానం బాగుండొచ్చు. ఒకరికి ఆస్తులు బాగుండొచ్చు. ఇంకొకరికి అందరు ఆడపిల్లలు కావచ్చు, అట్లా భేదభావాలు, వ్యత్యాసాలొస్తాయి. అందరూ బ్యాలెన్స్‌గా ఉండలేరు కదా! అందరి జీవితాలు ఒక రకంగా ఉండవు కదా! అక్కడ అసూయలు ఏర్పడతాయనమాట. అసూయలు ఏర్పడిన తర్వాత తల్లిదండ్రులు ఏదన్నా కొంచెం పరిస్థితి బాగాలేని పిల్లల్ని దగ్గర తీస్తే మిగతా వాళ్ళు కోప్పడతా ఉంటారు. ఆ కోప్పడి ఆ తల్లిదండ్రుల మీద కక్ష, ద్వేషం పెంచుకుంటా ఉంటారు. ఇంకా కొడుకు, కోడలు గట్టిగా ప్రశ్నించారనుకో కొంతమంది, ఇంగ మీ కూతుర్లొస్తే మేము ఒప్పుకోమన్నారనుకో, ఇంగ ఆడపిల్లలు ఇంటి తట్టు కూడా తల్లిదండ్రులు రానియడానికి అవకాశం లేదు. ఎందుకంటే కొడుకు కంట్రోల్‌లోకెళ్ళిపోయారు. ఎందుకంటే మిమ్మల్ని చూడాల్సింది మేమే కాబట్టి అని. అది ఆస్తులను బట్టి. ఎందుకంటే నువ్వు ఇల్లు అమ్ముకోలేవు. ఎందుకంటే కొడుకు అడ్డం తగులుతాడు. రేపు ఏదన్నా కూతుర్లకు కూడా హక్కుంటే వాళ్ళు కూడా అడ్డం తగులుతారు. అదే మీ దగ్గర డబ్బుంటే ఏం చేయలేరు కదా! బంగారం ఉంటే పీక్కొని పోతారు మళ్ళా. బంగారం వల్ల కూడా సమస్యే. దీర్ఘకాలికల్లో వాటిలో పెట్టుబడి పెట్టుకొని ఆ డబ్బు దగ్గరుంటే మనం చనిపోయేదాకా కూడా ఆ డబ్బనేది అక్కరకొస్తది. అంటే పిల్లలందరూ అలా ఉంటారని నేను చెప్పను. కానీ ఎక్కువ పరిస్థితుల్లో వాళ్ళ బాధ్యతల వల్ల కావచ్చు, లేకపోతే స్వార్థం వల్ల కావచ్చు, లేకపోతే వీళ్ళకి ఒక తల్లికి పుట్టిన సంతానం నలుగురు, ఐదుగురికి కలిగిస్తున్నటువంటి మధ్యలో కలిగిన ఈర్ష్య, ద్వేషాల వల్ల కావచ్చు, ఏటి వల్లైనా సరే ఇలాంటి పరిస్థితులొస్తాయి వృద్ధాప్యంలోకొచ్చేసరికి. అదే మీ దగ్గర పెద్దోళ్ళు చెప్పే సామెత ఏందంటే, వద్దనుండేవాడు బిడ్డ, జేబులో ఉండేవి రొక్కం అంటారు. అదే డబ్బు గాని ఉంటే హ్యాపీగా బతకొచ్చు. ఎందుకంటే డబ్బుకి అడ్డం తగలడానికి ఉండదు. అది మన స్వతంత్రం. అది ఎవరికైనా మార్పిచ్చేయొచ్చు. ఎప్పుడైనా డ్రా చేసి పిల్లలకి మనకు నచ్చిన వాళ్ళకి ఇవ్వచ్చు. ఎవరు చూస్తారంటే పిల్లలే కాదు, ఎవరు చూసినా వాళ్ళకి ఇవ్వచ్చు. అందువల్ల హ్యాపీగా, సాఫీగా వృద్ధాప్యం గడవాలంటే డబ్బనేది ఉండాలి. ఉద్యోగస్తులకైతే ఇబ్బంది లేదు. వాళ్ళకి పెన్షన్ ఉంటది. ఆ పెన్షన్ కోసం ఎవరైనా చూస్తారు. ఉద్యోగం చేయని వాళ్ళని, వర్క్ చేసుకునే వాళ్ళని, మనలాంటి వాళ్ళ పరిస్థితి నేను చెప్పేది. ఈరోజు ఈ పార్ట్ 2లో వృద్ధాప్యం 60 సంవత్సరాలు దాటిన తర్వాత డబ్బు అవసరం ఏందనే దాని గురించి వీడియోలో చెప్పడం జరిగింది. మనకు భద్రతగా ఉండాలంటే డబ్బే. ఆస్తులనేది మనం అమ్ముకోవడానికి అమ్ముకోనివ్వరు పిల్లలు. ఆహ్,
అంటే పిల్లలకు తెలియకుండా కొంత మన దగ్గర అనేది పొదుపు ఉండాల.
ఉండాలి.
అది ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు తీసేటట్టు మనకు ఉపయోగపడేటట్టు ఉండాల.
అయి మీ దగ్గరున్న సంగతి వాళ్ళకి తెలిసినా గాని వాళ్ళు మిమ్మల్ని సక్రమంగా చూడరు. ఇంక టార్చర్ పెడతారు.
హ్మ్.
అది జాగ్రత్తగా చేసుకోవచ్చు అది గూడా. అలా చేసుకున్నోళ్ళు గొప్ప వాళ్ళవుతారు. అన్నీ ఉన్నా గాని లేని వృద్ధాప్యంలో మటుకు లేనోళ్ళ మాదిరిగానే ఉండటమే చాలా మంచిది. చాలామంది అదృష్టవంతులు ఎలా ఉంటారంటే, విదేశాల్లో పిల్లలు ఉండేవాళ్ళు అదృష్టవంతులు. ఎందుకంటే వాళ్ళు ఇలాంటి టార్చర్‌లు పెట్టరు. ఎందుకంటే వాళ్ళు దూరంలో ఉంటారు కాబట్టి తల్లిదండ్రులకు కావాల్సిన డబ్బులు పంపిస్తుంటారు. ఊర్లో ఉండే దగ్గర అందరి పిల్లలు మన కళ్ళ ముందే మటుకు ఉంటే మటుకు ఇలాంటి సమస్యలొస్తాయి కాబట్టి, వృద్ధాప్యంలో ఏది భద్రత లేనోళ్ళు మటుకు డబ్బనేది కాస్త కోస్త దాచిపెట్టుకోండి. ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు. కొంచెం లాస్ట్ రోజుల్లో బాగా బతకాలంటే. ఇలా ప్రశాంతంగా ఇలా వాకింగ్ చేస్తూ ఇలా జీవించాలంటే మటుకు డబ్బనేది ఉండాలి. అది లిమిట్‌గా ఉండాలి. మితిమీరి ఉన్నా కూడా సమస్యే అది మళ్ళా మనకి ఆందోళన కలిగిస్తది. మనకు బతకడానికి ఎంత అవసరమో, జీవించడానికి ఎంత అవసరమో అంతుంటే హ్యాపీగా, సాఫీగా సాగిపోయిద్ది ఆరోగ్యంగా. ఎప్పుడైతే మన దగ్గర డబ్బు లేదో అభద్రతా భావం పెరిగి, ఆందోళన పెరిగి, బీపీలు, షుగర్‌లు ఇవన్నీ వచ్చేస్తాయి. దానివల్ల హఠాత్తుగా మనిషికి హఠాత్తుగా పోతే పర్లేదు వృద్ధాప్యంలో. మంచాన మంచాన పడితే ఎవరు చూసేవాళ్ళుండరు. అదే సమస్య కాబట్టి 60 సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలంటే డబ్బు దగ్గరుంచుకోవాలి. మన పిల్లలే కదా! మన రక్తమే కదా! అని మన పిల్లలే కానీ వాళ్ళకి వాళ్ళ పిల్లలు కూడా ముఖ్యం కదా! అక్కడ సమస్యలు మొదలవుతాయి.
ఇది ఈరోజు వీడియో. రైల్వే స్టేషన్ చూసారు ఎంత ప్రశాంతంగా ఉందో. మేము కొద్దిమందే ఉన్నాం. ఆ రోజంటే హడావుడి ఉంది, ఈ రోజే చాలా ప్రశాంతంగా ఉంది.
ఇయాలైతే మాత్రం అసలు ఎంత కూల్.
ఇలా మా ఆవిడ నేనైతే వాకింగ్ చేస్తున్నాం ఈరోజు స్టేషన్లో. స్టేషన్ అంతా కంప్లీట్ అయింది. సాయంత్రం పూట కొద్దిమంది వచ్చి వాకింగ్ చేసి ప్రశాంతంగా వెళ్తున్నారు. ఇంకా ట్రైన్ ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ ఇట్లా వాకింగ్ చేయడానికి అయితే మాకు కొంతకాలం అయితే అవకాశం ఉంది. ఆ తర్వాత కూడా ప్లాట్ఫామ్ టికెట్ కొనుక్కొని ఉండొచ్చు. మరి అంత రద్దీగా ఉండే స్టేషన్ కాదు కాబట్టి. ఇది ఈరోజు వీడియో.
ప్రశాంతంగా అయితే ఉంది స్టేషన్.
సపోర్ట్ చేయండి. ప్రశాంతంగా ఉంది, కూర్చోవడానికి బల్లాలు ఉన్నాయి హ్యాపీగా.
దాని మీద కూర్చో.
సాయంత్రం పూట వచ్చి ఇలా వాటర్ తెచ్చుకొని కాసేపు ఆ చివరికి ఈ చివరికి నడిచి వాకింగ్ చేస్తే ఆరోగ్యానికి మంచిది. ఇది చూశారు కదా, ఇటు చూస్తే అంతా పొలాలు కూడా పైరు అంతా కోసేశారు. హాయిగా ప్రశాంతంగా ఊరికి దూరంగా చాలా ప్రశాంతంగా ఉంది. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపు వస్తా. 60 సంవత్సరాలు దాటిన వీడియో.